Welcome to Penukonda Times news కు స్వాగతం, సుస్వాగతం.
వైఎస్ఆర్ కడప జిల్లా పోరుమామిళ్ల మండలం విద్యుత్ శాఖ ఆఫీసు నందు చాపాటి లక్ష్మీనారాయణ రెడ్డి ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ, పోరుమామిళ్ల మండల విద్యుత్ శాఖ ఏఈఈ మూడు దినాల్లో ట్రాన్స్ఫారంలో తొలగించాలని నా విద్యుత్ ట్రాన్స్ఫారం స్తంభానికి నోటీసులు అంటించి ఉన్నారు. నాకున్న service number two six double three double one three zero double zero double three seven టూను survey number one one nine త్రీలో ఉన్న transformer survey number one one nine four ఉందని నోటీసులు ఇచ్చి తొలగించేందుకు పూనుకున్నారు. విద్యుత్ నిలిపివేసి మూడు దినాల్లో తొలగించమని నోటీసులు పేర్కొన్నారు. నేను ఒక్కడినే నా అక్రమంగా ట్రాన్స్ఫారం బిగించి ఉన్నది. ఎంతో మంది అక్రమంగా పొందిన వాటిని తొలగించే ధైర్యం ఎందుకు లేకపోయిందని వారు అన్నారు. అయితే రంగసముద్రం గ్రామ పంచాయతీ పరిధిలో శ్రీ మద్దిమాను గురప్ప స్వామి ఆలయ సమీపంలోని సగిలేరు నది వద్దు వెంబటి నలభై ట్రాన్స్ఫారాలు ఎలాంటి సర్వీసులు పొందకుండా భూమికి మూడు అడుగుల ఎత్తులో ట్రాన్స్ఫారంలో ఏర్పాటు చేసి భూమిపైన అర్హులతో కలిగిన విద్యుత్ తీగలు ఉన్నాయి. నదికి నీరు వరద రూపంలో వస్తే విద్యుత్ తీగలు అందులో మునిగిపోతే విద్యుత్ అందులో సరఫరా జరిగి వేల మంది ప్రాణాలు గాల్లో కలిసిపోయే ప్రమాదం పొంచి ఉన్నప్పటికీ అవి మాత్రం తమరికి కనిపించడం లేదు అని అన్నారు. నాతో పాటు అక్రమంగా నలభై ట్రాన్స్ఫార్మర్లు తొలగించాలని, లేని పక్షంలో నేను న్యాయస్థానాలను ఆశ్రయిస్తామని ఆయన అన్నారు.
పోరుమామిళ్ల మండలం ఎలక్ట్రిసిటీ ఏఈ గారికి, ఏడీ గారిని కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వినతి పత్రం అంటే, నేను పోరుమామిళ్ల మండలం రంగసముద్రం గ్రామ పంచాయతీలో పదకొండు తొంభై మూడులో నాకు సర్వీస్ ఉన్నది. ట్రాన్స్ఫారము, బోరు అంతా సర్వీస్ ఉన్నది. అది గతంలో తెలియక పదకొండు తొంభై నాలుగులో బోరు పడింది, ట్రాన్స్ఫారం అందులో ఉన్నది, పక్క నెంబర్. అది చెరువు తట్టుగా ఉన్నది. పదకొండు తొంభై మూడు నాకు సర్వీస్ ఉండేది, తొంభై నాలుగులో ఇది పడింది. దానికి వచ్చేసి అప్పట్లో ఉన్న రెవెన్యూ అధికారులే బాధ్యులు కానీ నాకేమి ఈ సర్వే నెంబర్ ఇది, ఈ సర్వే నెంబర్ ఇది అనేది మాకు తెలియదు. ఇదే రెవెన్యూ వాళ్ళు, సర్వే వాళ్ళు ఇది ఇట్టా ఇది ఇట్టా అని చెప్తే గనక అదే మేము చెప్పేది కూడా, వినేది కూడా, ఇంకొకటి అయితే కాదు. రెండోది, అక్కడ నేనొక్కడినే ఏదో ఈ పోరుమామిళ్ల మండలంలో తప్పుగా మోటార్ బిగించుకున్నట్టు, ట్రాన్స్ఫారం బిగించుకున్నట్టు మా రెవెన్యూ ఎలక్ట్రిసిటీ అధికారులకు వచ్చేసి ఏడి గారికి కానీ ఏఈ గారికి కానీ తెలిసినట్టుంది. కానీ పోరుమామిళ్ల మండలం రంగసముద్ర గ్రామ పంచాయతీ సగిలేటి వద్ద సగిలేటి వద్ద గురప్పస్వామి టెంపుల్ బ్యాక్ సైడ్ సగిలేరు ఉంది. ఆ సగిలేట్లో దాదాపు నలభై నుంచి యాభై ట్రాన్స్ఫారంలు పెట్టి వంద మోటార్లకు పైగా ఏట్లో బిగించి మొత్తం నీళ్ళన్నీ దాదాపు మూడు కిలోమీటర్ల దూరానికి తరలిస్తూ ఉన్నారు. ఏటి సాల్లో ఒకవేళ ఎవరైనా రైతు ఎవరన్నా ఉంటే గనక మోటార్ ఏదైనా బిగించుకోవచ్చేమో, కానీ ట్రాన్స్ఫారంలు దాదాపుగా యాభై ట్రాన్స్ఫారాలు పైగా బిగించి ఉన్నారు అంటే గనక ఇన్ని రోజులైనా కూడా దాదాపుగా ఒక నెల రోజుల క్రితము పత్రికలలో కూడా వచ్చినాయి. దాంట్లో గుండా ఆ ట్రాన్స్ఫార్మంలు ఆ ఏట్లో బిగించిన దాంట్లకు ఏం చర్య తీసుకుంటున్నారు అనేది మాత్రం లేదు. ఈ చెరువు తట్టులో పక్క సర్వే నెంబర్లో ఉన్న Chapati Narayana Reddy only for transformer మాత్రమే కానస్తా ఉంది. ఇతను ఏమి అన్నది నేనైతే గనక ఒక రాజకీయ నాయకునిగా మాత్రం మాట్లాడడం లేదు. ఈరోజు నేను ఒక రైతుగా నాకు జరిగిన అన్యాయం గురించే చెప్తా అండా. నేను ఒకవేళ ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఉండొచ్చు, కానీ ఈరోజు వచ్చేసి అక్కడ నేను ఒక రైతును, రైతుగా ఉండి నా ఒక్క ట్రాన్స్ఫార్మే మీకు అడ్డం వచ్చిందా? లేదు. ఏట్లో ఉన్న యాభై ట్రాన్స్ఫార్మర్లు వంద మోటార్లు నా ట్రాన్స్ఫార్మర్ గుండా ఎటువంటి ప్రజలకు కానీ పశువులకు కానీ ఎటువంటి ఇబ్బందులు లేవు. ఆ గురప్ప స్వామి దగ్గర టెంపుల్ దగ్గర సగిలేట్లో బిగించిన మోటార్లకు ఏ ఒక్కరో కరెంటు షాక్ కొడితే ఆ చుట్టుపక్కల ఎంత దూరంలో ఉన్నా కూడా దాదాపుగా ఇరవై మీటర్ల దూరం వరకు కరెంటు సప్లై వస్తుంది. వాటర్లో వస్తే అక్కడ ఎవరు కూడా కాపాడలేరు. కాపాడను పోయినా వాడు చనిపోతాడు ఎవరైనా కూడా. ఆల్రెడీ కొన్ని పశువులు గొర్రెలు అన్ని చనిపోయినాయని కూడా ఇనికిడింది. కానీ ఎంత చేసినా కూడా వాళ్ళు మాత్రం రావడం లేదు. అధికారులకు ఏఈ గారికి తెలిపినా, ఏడి గారికి తెలిపినాము, ఈ డి గారికి తెలిపినాము, ఈ గారికి తెలిపినాం, ఎస్సీ గారికి తెలిపినాము. వాళ్ళ కేవలము కొంతమంది రాజకీయ నాయకుల అండదండలతో వాళ్ళు వచ్చేసి కేవలం చాపాటి నారాయణ రెడ్డి మాత్రమే తొలగించు, ఏరేది కాదు, ఏరే తొలగించాల్సిన అవసరమే లేదు, అవి ఎన్ని పోయినా ఇబ్బంది ఏం లేదు, ఇబ్బంది ఏం లేదు. కానీ మాకు చాపాటి లక్ష్మీనారాయణ రెడ్డి ట్రాన్స్ఫార్మర్ ఒక్కటి తొలగించే చాలు అని చెప్పేసి, ఇంకొకటి ఎవరికైనా తొలగించేదానికి కానీ ఇంకొకటి కానీ ఒక నోటీస్ అనేది ఇస్తారు తొలగించుకొని. నేనేం తప్పుగా చేయడం లేదు. నాకున్నది పదకొండు తొంభై మూడులో తొంభై నాలుగులో ట్రాన్స్ఫార్మర్ ఉంది. ఒక సర్వే నెంబర్ పక్క పక్క దాంట్లోనే అంతా దానికి దీనికి కూడా ఒక యాభై మీటర్ల దూరంలో, యాభై కూడా ఇరవై మీటర్ల దూరాన్నే ఉంది. అది తొలగించుకోండి, నేనేం కాదన్ను, పక్కన నేను షిఫ్ట్ చేసుకుంటా. నాదైతే దొంగ మోటార్ కాదు. ఇప్పుడు ఇక్కడ ఉండేటి మొత్తం దొంగ మోటార్లతో సహా యా డెబ్బై నుంచి ఎనభై మోటార్లు పెట్టి యాభై ట్రాన్స్ఫారాలు పెట్టి మోటార్లు ఆడిస్తాండ్రయ్యా అంటే వాళ్ళకి ఎటువంటి నోటీస్ లేదు. నాకైతే నోటీస్ ఏమి అంటే కనుక వాళ్ళ అధికార పార్టీ నాయకులు అండదండలు అన్నీ ఉన్నాయి, చిన్నబాబు హస్తము అంతా ఉంది. నాకైతే ఎటువంటిది లేదయా. నేనైతే అయినా తీసుకుంటాము తీసుకోండి, కానీ వాళ్ళవి కూడా చూడాలి కదా. నాకు ఒక చట్టము వాళ్ళకు ఒక చట్టం అనేది లేదు కదా. విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లలో ఏట్లో అసలు ఏటికి అనేది సగిలేటికి అనేది మోటార్ కనెక్షన్ కానీ ఎటువంటిది ఇవ్వకూడదు. అసలు సగిలేటి వాళ్ళే దాని మీద వచ్చేసి సెక్షన్ తీసుకోవాలి, కేసులు మునాయించాలి. అటువంటిది ఎటువంటి ఇది లేకుండా వాళ్ళ బుద్ధి పుట్టట్టు చలామణి చేసుకుంటూ బుద్ధి పుట్టగాడికి బొమ్ముకుంటూ అసలు ట్రాన్స్ఫార్మర్లు ఇప్పుడు ఇక్కడ చెరువు తట్టున బిగించినారు, అది చెరువు తట్టు అనేది తెలియదు, బిగించిండొచ్చు అధికారులు, అదేం తప్పులేదు. ఏట్లో ట్రాన్స్ఫార్మర్లు బిగిస్తా అంటే కనుక అది ఏరనేది తెలియదా? ఏరది అనేది తెలిసి కూడా కరెంటు అధికారులు వచ్చేసి బిగియడం అనేది చాలా బాధాకరమే కదా. పైగా చెప్పిన తర్వాత కూడా ఒకటిసారి పట్టు నాలుగు సార్లు అర్జీలు ఇచ్చి చెప్పినా కూడా ఇంకా దాన్ని అలాగనే ఉంచడం కూడా భావ్యం కాదు. అందుకోసం అని చెప్పేసి ఈరోజు ఇంతకు ముందంతా కూడా గతంలో పేపర్లకు వచ్చినది, గతంలో పేపర్లకు అన్నిటికు వచ్చినాయి. ఆ ఆధారంగా మళ్ళా వచ్చేసి నేను కూడా లిఖితపూర్వకంగా నాకు జరిగిన అన్యాయము నాకు జరిగింది కాబట్టి అక్కడ మీకేం కాని రావడం లేదా అన్న అభిప్రాయంతోనే నేను వచ్చినాను. వచ్చిన ఏడి ఏఈ గారు లేరు, ఏడీ గారు వచ్చేసి ఉన్నారు. ఏడీ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. ఇది విషయం సార్.